అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి బెస్ట్ కలెక్షన్ అండి. సో మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన one of the best best wholesale favourite shop కాబట్టి ఈ షాప్ నుంచి మనం ఏమి రిలీజ్ చేసినా కూడా చాలా స్పెషల్ గానే ఉంటుందండి. ఈ రోజు అయితే మాత్రం చాలా స్పెషల్ అందులోనూ అనమాట. సో వీడియోని అయితే అసలు స్కిప్ చేయకండి, ఎందుకంటే మనకి అన్ని కూడా లైట్ వెయిట్ పట్టు సారీస్, ఫ్యాన్సీ పట్టు సారీస్ అండ్ మనకి వాటిలో కూడా మీనా బుట్టాలు, హెవీ బుటాస్, కానీ బరువు తక్కువలో చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అసలు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఈరోజు మీకైతే కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. కట్ సారీస్ కి వస్తున్న రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదండి. ప్రతిరోజు మేము ఏ రీల్ రిలీజ్ చేసినా, అంటే లాంగ్ వీడియోస్ కూడా రిలీజ్ అవుతుంటాయి, షార్ట్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. అసలు ఏది రిలీజ్ చేసినా కూడా కట్ సారీస్ మాత్రం ఫటాఫటా అయిపోతుంది. అయితే ఒకటి చెప్పాలి, చాలా మంది ఏంటంటే ఎంక్వైరీస్ ఎక్కువ వస్తున్నాయి. మళ్ళీ కొంతమంది ఏమో కొంచెం ట్రబుల్ చేస్తున్నారు. చాలా మంది అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు. ఎక్కువ డౌట్ కన్నా కూడా ఫస్ట్ వీడియో చూసేటప్పుడే చక్కగా ఆలోచించుకోండి, ఈ కలెక్షన్ మనకి ఉపయోగపడుతుందా, ఈ కలెక్షన్ మనం తీసుకోవాలా, మనం తీసుకుంటే మన ఇంటి దగ్గర మనం అమ్ముకోగలుగుతామా లేదా, తీసుకుంటే ఎన్ని తీసుకోవాలి, ఇవన్నీ మీరే వీడియో చూస్తున్నప్పుడే మనం అన్ని క్లారిటీ ఇస్తుంటాం. కట్టకు 30 వస్తే, లేదంటే 60 వస్తే, ఒకవేళ 30 వస్తే కొన్ని వాటిల్లో 15 ఇస్తాము. ఈ ఫ్యాబ్రిక్ ఇది, ఈ ఫ్యాబ్రిక్ లో ఇలా ఇలా సెలెక్ట్ అంటే వన్ సైడ్ నుంచి తీసుకోవాలి, ఎన్ని చెప్తాము అనండి. కట్ శారీస్ షార్ట్స్ మేమైతే షూట్ చేసేటప్పుడు జస్ట్ ఒక 2.5 మినిట్ ఉంటుందేమో షార్ట్. 3 మినిట్స్ ఇచ్చిన యూట్యూబ్ టైం మనము 2 మినిట్స్, 2.5 మినిట్ మనమైతే షేర్ చేస్తూ ఉంటాము. ఆ టైం కూడా వినలేక చాలా డౌట్స్ వస్తున్నాయి. కానీ వినడం ఏదైనా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని చూడడంతో పాటు డిజైన్స్ ఏమున్నాయి గబగబా చూసేద్దాం, రేటు వినేద్దాం, ఫోన్ నెంబర్ తీసేసుకొని చేసేద్దాం, ఇది కన్నా కూడా ఆ 2 మినిట్స్ వినండి. ఎందుకంటే అది మీ బిజినెస్కి ఉపయోగపడే కలెక్షన్ అందులో మీరు చూస్తున్నారు. సో మనం కనీసం ఆ వీడియోని వినాలి. వింటే ఏంటంటే దాని గురించి మనకు అన్ని తెలుస్తాయి, పాయింట్స్ అన్ని మనలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం డెసిషన్ ప్రాపర్గా తీసుకోగలుగుతాం అనమాట. ఆ డెసిషన్లో క్లారిటీ ఉంటుంది. మనం డౌట్స్ అడగటమే సరిపోతే ఫోన్ చేసేసి అంటే మనం అది విననట్టే కదా. అప్పుడు మనము చెప్తాం, మేము ప్రాపర్ ఆన్సర్స్ ఇస్తాము. కానీ అప్పుడు తీసుకునే డెసిషన్ కన్నా మీరు వీడియో విని మీ బిజినెస్ గురించి ఒక మంచి డెసిషన్ తీసుకోగలుగుతారు. కాబట్టి మేము షార్ట్స్ రిలీజ్ చేసినప్పుడు మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ వినండి. సో ఫైనల్లీ చెప్పేది ఒకటే అండి, మీకు కన్వే చేసే పాయింట్ కొంచెం షార్ట్ అయినా వీడియో అయినా ప్లీజ్ ఫ్రెండ్స్ వినండి. వింటే మాతో పాటు మీరు హ్యాపీగా ఉంటారు, ఇది ఒకటే అనమాట. కానీ చాలా మంది కట్ శారీస్ అయితే అడుగుతూనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కట్ శారీస్ లో ఫుల్ స్టాక్ ఉంటూనే ఉంటుంది. 1 మీటర్ బిట్స్ నుంచి 2 కట్ జాయింట్స్, 3 కట్ జాయింట్స్ వరకు, 2 మీటర్ బిట్స్, 3 మీటర్ బిట్స్, అలానే 4 మీటర్, మళ్ళీ వాటిల్లో కూడా ఎన్నో రకాల ఫ్యాబ్రిక్స్ now trend ఏవైతే మనకి బయట ఉంటాయో ఆ ఫ్యాబ్రిక్స్ అన్నిటికీ సంబంధించి కట్ శారీస్, కట్ బిట్స్ అవైలబిలిటీలో ఉంటాయండి. అందరికీ తెలిసిన ఇంకొక రీజన్ కూడా ఉంది, ఏదైనా కూడా ఫుల్ శారీస్ బాక్స్లో వచ్చే కలెక్షన్ కన్నా కూడా కట్ శారీస్లో ఆ శారీ ఎక్కువ క్వాలిటీ ఉంటుంది, అదైతే పక్కా అనమాట. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. సో ఎవరైతే లో బడ్జెటే ఉంది, 3K ఉంది, 4K ఉంది, 5K ఉంది, వీటితో బిజినెస్ చేయాలి అనుకుంటే ఫుల్ శారీస్ చేసే ధైర్యం లేకపోతే మన అభయాంజనేయ కట్ పీసెస్లో కట్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటే కట్ శారీస్ మీద కూడా మీరైతే కలెక్షన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఇంకో సజెషన్ ఏంటంటే అటు కట్ శారీస్ కొన్ని, ఇటు ఫుల్ శారీస్ కొన్ని, మీరు అలా కూడా కలుపుకున్నారనుకోండి, అంటే రెండు రకాల కస్టమర్స్ మీ దగ్గరికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే కట్ శారీస్ దొరుకుతాయి, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఫుల్ శారీస్ కూడా దొరుకుతాయి అనేది స్లోగా మీ ఏరియాలో స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అలా కూడా మీరు మెయింటైన్ చేస్తాను అంటే మనం వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము. మీకు కలెక్షన్ కూడా మీ బడ్జెట్ ఎంతో ఫస్ట్ ఓపెన్ అయిపోండి, మీరు కాల్ చేయండి, ఏమండి మా దగ్గర ఇదండి బడ్జెట్, ఫలానా ఊరు నుంచి కొరియర్ ఎంత అవుతుంది, మా బడ్జెట్కి ఏమేమి వస్తాయి, ఇలా అడిగారు అనుకోండి. మనం వీడియోలో పెట్టినవే కాదు, వీడియోలో పెట్టని ఎన్నో రకాల కలెక్షన్స్ ఉంటాయి మీ బడ్జెట్కి సరిపోయేవి. ఆ కలెక్షన్ కూడా క్లారిటీగా చెప్పి మీకైతే ఆర్డర్స్ అయితే పంపిస్తారనమాట. అది కూడా గమనించండి. హోల్ ప్లెడ్జెడ్గా ఎటు సర్కిల్ తీసుకున్నా మీకు అన్ని రకాలుగా ఉపయోగపడే shop one and only Abhayanjaneya cut pieces. Guntur Vaishnavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ అండి. అభయాంజనేయ ఇక్కడే ఉంటుందండి, ఇంకా ఏ కాంప్లెక్స్ లో ఉండదు, ఇంక ఎక్కడ ఏ మార్కెట్ లో ఉండదు అనమాట. Only one and only shop అనమాట, ఎక్కడ బ్రాంచీ లేవు. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఫుల్ సారీస్ మీద మనమే చూస్తున్నాం అనమాట. ఏవేవో ప్రైస్ అండి, అన్ని ప్రైస్ బయట చాలా ఎక్కువ ఉండేవన్నీ కూడా మన దగ్గర తక్కువ ఉంటాయి. ఆ తక్కువ ప్రైస్ ను కూడా మనం ఇంకా తగ్గించేసేసి ఈ రోజు ఒక బెస్ట్ క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, ఆఫర్ సేల్ అనుకోవచ్చు, చాయిస్ అనుకోవచ్చు, అండ్ మీ మీద ఇష్టంతో అనుకోవచ్చు, ఎన్ని పేర్లు పెట్టుకున్నా ఈ రోజు బెస్ట్ వీడియో అనమాట. అస్సలు స్కిప్ చేయకండి. తెలిసిన ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి, కొలీగ్స్ కి, పక్కన వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి, కొంచెం పరిచయం ఉన్న వాళ్ళకి కూడా పంపించేసేయండి. మరి వీడియో అయితే చూసేద్దాము. ఎక్కువ చెప్పాను. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి, beautiful pink and Rama green. ఏం చెప్పాలండి, బార్డర్ చూడండి ఎంత రిచ్ లుక్. అలానే మనకి పళ్ళు మీద మీనా బుట్ట, శారీ మీద మీనా బుట్ట అండ్ టూ సైడ్స్ బార్డర్, చీరలు పెద్దవి అండ్ బ్లౌజ్ మీద కూడా మనకు అసలు బుట్ట వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చింది అనమాట.
బ్లౌజ్ ఇవన్నీ అన్ని మనము ప్రీవియస్లో 450 నుంచి 550, 600 దాకా అమ్మిన కలెక్షన్ మొత్తం కూడాను మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది. అంటే ఒక్కొక్క ఐటెంలో ఒక 20 చీర, 30 చీర, 50 చీర అలా ఉంటే అన్నీ కలిపేసి 450 నుంచి 550, 600 దాకా సేల్ చేసిన ఆల్ ఐటమ్ని మిక్స్డ్ కలెక్షన్ సెట్ చేసి ఓన్లీ ఫర్ 399కి ఇస్తున్నా అండి ఈ రోజున. ఇవన్నీ కూడా 450 to 600 మన దాంట్లో ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి.
సూపర్.
మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేసుకోవచ్చు, లేదా కొన్ని రేట్ రివీల్ చేయని వీడియోస్లో ఉన్నాయి. దాంట్లో మీరు రేట్ రివీల్ చేయకపోయినా మీరు కొనుంటారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది కొన్న కస్టమర్స్కి, అందుకని చెప్తున్నాను. ప్రైస్ ఇవన్నీ కూడా మనం 549, 600 సేల్ చేసిన ఐటమ్స్ని మిక్స్డ్ కలెక్షన్ లాగా ఓన్లీ ఫర్ 399. వీటిలో ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ అండి, చిన్న చితక misprint are weaving defect ఏదైనా రావచ్చు అనే బై చేసుకోండి, ఓకేనా?
కేవలం
చూడండి శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఇంకొక శారీ కూడా ఓపెన్ చేద్దాం మేడం.
షూర్ అండి.
చూడండి ఇది ఇప్పుడు ప్రెసెంట్ బాక్స్ ఐటమ్స్ లో ట్రెండింగ్ లో ఉందండి.
ఫుల్
మీకు ఇవన్నీ 850, 900 ఉంది విత్ బాక్స్ ఐటమ్ లో. మన దగ్గర బాక్స్ హడావుడు ఉండదు. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399.
కేవలం 399 రూపాయలు.
ఇదిగోండి పళ్ళు, Blouse, brocade blouse, hands.
blouse
ఒకటండి, వీడియో చూసే వాళ్ళు కొంచెం వింటూ చూడండి. ఇంకోటి ఏంటంటే మీరు వీడియో పెట్టారు కదా అని అడుగుతున్నారు. వీడియోస్ చాలా పెడుతున్నారండి. మీరు ఏ వీడియో చూశారు ఏంటది ఒక్క పిక్ అనే షేర్ చేసి తర్వాత మీ డౌట్ ఏంటో అడగండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను.
thick navy blue colour with మనకు వచ్చేసి గోల్డ్ అంతా కూడా జెరీ బుట్ట అయితే వచ్చిందనమాట.
డిజిటల్ ప్రింట్ అండి.
డిజిటల్ 399 ఓన్లీ అండి. కేవలం 399 రూపాయలు మాత్రమే.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. చిన్న చితక misprint or weaving defect ఏదైనా రావచ్చు, వస్తుంది అనే బై చేసుకోండి.
గ్రీన్, పింక్, అలానే గోల్డ్ అండ్ వైన్ కలర్. ఇప్పుడు ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఇదంతా కూడా మనకి 650, 750 అలా ప్రైస్ అయితే ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
కాదు
Pista green and pink. Super super super. Single sari కూడా బై చేసుకోవచ్చు. మంచి offer sale, just 399 only. Just 399 only అండి.
399.
So nice. ఇది కూడా బాగా భలే
టిష్యూస్
హలో
ఉందండి. హనీ గోల్డ్ చాలా బాగుంది.
హలో హలో మేడం, చెప్పండి.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. చిన్న చిత్తగా misprint or weaving defect వస్తుందనే బై చేసుకోండి.
Super super super.
అవునండి, అమ్మ వాళ్ళ షాప్లో ఉన్నారు. ఒక 5 మినిట్స్ కాల్ చేస్తాను, కాల్ చేస్తాను.
ఇది వచ్చేసరికి మనకి సారీ రామా గ్రీను, మెరూన్ వచ్చేసరికి పళ్ళు,
అంటే.
డార్క్ మనకి సీ గ్రీన్ కలర్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్. చీరలు అయితే మామూలుగా లేవండి, చూస్తే మాకే తీసేసుకోవాలి అనిపించేలా మొదలు పోతున్నాయి అసలు. 399 ఏంటి అసలు, ఆశ్చర్యంగా ఉంది. ఆ చీర ఓపెన్ చేస్తారండి, తర్వాత ఈ చీర కూడా ఓపెన్ చేయొచ్చు కదండి.
పైతానీ పట్టు అండి.
అసలు 650 గ్యారంటీ అండి. 650, 7.
ఇవి నేను 600 సేల్ చేసినవి. ఒక్క శారీనే ఉంటే దీంట్లో వేసాను. ఇది ఒక్కటే ఉంది, రెండో చీర లేదు.
ఇది కూడా 399 ఇప్పుడు. ఛాన్స్ ప్రైస్ మిస్ చేసుకోకండి. తొందర తొందరగా స్క్రీన్ షాట్లు తీయండి.
హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
అబ్బాబ్బాబ్బా, మామూలుగా లేదు.
హ్యాపీగా మీరు వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు. వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోండి.
సూపర్ సూపర్. ఏమండి అదొక డౌట్ ఉందండి, మళ్ళీ హోల్సేల్ అంటే ఎవరైనా రేట్ తగ్గించమని అడుగుతారేమో, ఇంకా అలా ఏం లేదుగా.
మీ రేటుకి ఇంకా మళ్ళీ తగ్గించడం మన వల్ల కాని పని మేడం.
ఇది ఆఫర్ సేల్గా, అది ముందే చెప్పేయడం బెటర్. ఇది ఆఫర్ సేల్ అండి, అందుకని ఇందులో ప్రైజెస్ తగ్గించేదంటూ ఏం ఉండవు అనమాట. ఇంక ఈ ప్రైజెస్కే తీసేసుకోవాలి మీరైతే. ఇదేంటండి లైన్స్ వచ్చింది?
ఇది ఇందాక ఒక కలర్ మనం చూపించాం మనం, ఇది సెకండ్ కలర్, trending colour.
ఓకే ఓకే. ఇందులో కూడా ఇందాక నావీ బ్లూ వచ్చింది కదా, నావీ బ్లూ వచ్చింది, ఇప్పుడు బాటిల్ గ్రీన్ వచ్చింది. చాలా భలే లైట్ వెయిట్గా ఉంది.
ఇవన్నీ కూడా పైతానీలు కూడా ఉన్నాయండి వీటిలోనే.
బా ఈ కలర్ ఏమి క్రేజో, చామంతి పచ్చకి ఎమరాల్డ్ గ్రీను. ఇది కూడా సూపర్ ఉంది అసలు. రామా గ్రీను పళ్ళు చూడండి, కొంచెం ఓపెన్ చేస్తాను, మనకి రెడ్ వచ్చింది, చాలా బాగుంది. జస్ట్ 399 ఓన్లీ అండి.
చూడండి, pure Banaras వచ్చేది.
Guntur Vaishnavi wholesale cloth market.
బెనారస్ విత్ టజిల్స్ చూడండి, బ్లౌజ్ హెవీ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి కూడా మనకు only for 399.
So thick navy blue colour అనమాట, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి టాజిల్స్ జస్ట్ 399 ఓన్లీ అండి. కేవలం 399 రూపాయలు ఓన్లీ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. లావెండర్ విత్ మనకి మెరూన్.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ ప్రైజే పడుతుంది.
కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే. వీటిలో మీరు ఏ సారీ చూసినా కూడా మనం ఇస్తున్నటువంటి స్పెషల్ స్పెషల్ ప్రైస్. మీ ఇష్టం అండి, ఇంకెన్నైనా తీసుకోండి. మళ్ళీ ఇందులో హోల్సేల్ రిటైల్ ఏం లేదు. ఇది హోల్సేల్ కాదు రిటైల్ కాదండి, ఛాన్స్ ప్రైస్ అనమాట. ఛాన్స్లో ఛాన్స్ ప్రైస్. అస్సలు అంటే అసలు మిస్ అయితే ఎవ్వరూ చేసుకోవద్దండి. మిస్ అయితే మాత్రం మంచి ఛాన్స్ మిస్ అయిపోయినట్టే అనమాట. Guntur Vaishnavi wholesale cloth market, shop number 9. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. బాటిల్ గ్రీన్ పళ్ళు, ఆహా శారీ ఇది, ఆ శారీ ఇది, పళ్ళు ఇది. Nice. Just price 399 only.
Start.
So next collection అండి, మంచి టిష్యూ గ్రే అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. చూడండి,
బెనారస్ టిష్యూ అండి ఇది. ఇవన్నీ కూడా స్మాల్ బార్డర్స్ చూడండి, బ్రొకెట్ బ్లౌజ్
ఇది నేను నిజంగా చెప్తున్నానండి, కొంచెం ఏమైనా స్టిఫ్గా ఉంటుంది అనుకున్నాను. ఇది కూడా నాకు ఇంత మెత్తగా ఉంటుందని పట్టుకుంటే నాకు అర్థమవుతుంది, చాలా మెత్తగా అయితే ఉంది.
ఇవి కూడా.
ఇంక ఇవైతే అసలు స్మూత్ నిలబడిపోతాయి. ఇలా ఇందులో మనం నావీ బ్లూ అవన్నీ చూసాము. ఇప్పుడు వచ్చేసరికి మన కాపర్ కూడా చూసాము. ఇది కూడా సూపర్గా అండి, కట్టిన చీర కట్టినట్టుగా అద్దినట్టుగా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి పికాక్ బ్లూ కలర్కి ఇదిగోండి మంచి పైథాని, మంచి పైథాని.
ఇది స్టార్టింగ్ ఓపెన్ చేసిన పీస్ అండి. దాంట్లో పింక్ కలర్ ఓపెన్ చేసాం. ఇది వచ్చేసరికి కనకాంబరం షేడ్
ఫస్ట్ ఓపెన్ చేసింది పింక్ గ్రీన్ లో, ఇది వన్ మోర్ కనకాంబరం షేడ్ బాటిల్ గ్రీన్ వచ్చింది. బాగుంది ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా. సో ఇవన్నీ కూడా 399. ఇది బాగుందండి, ఇది కూడా కొంచెం ఓపెన్ చేద్దాం. పళ్ళు చాలా డిఫరెంట్ గా ఉంది, ఎందుకంటే బచ్చల పండు కలరు, బచ్చల పండు కలర్కి ఆలివ్ గ్రీన్ అనమాట.
చేద్దాం.
సో నైస్, చాలా బాగుంది చీర అసలు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. గుంటూరు అబ్బా చాలా బాగుంది.
అన్ని కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. నేను చెప్పేటప్పుడు కొంచెం వినండి, వింటే మీకు ఐడియా ఉంటుంది, అర్థమవుతుంది.
ఇది కొంచెం ఓపెన్ చేయవా, మనం ఓపెన్ చేద్దాం. పిస్తా గ్రీను నావీ బ్లూ బార్డర్ లెస్. ఇదంతా చీర, ఇదంతా కూడా పళ్ళు. చాలా బాగా నచ్చింది నాకు ఈ చీర కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్కి మనకి వచ్చేసరికి లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట. మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి రాబోతూ ఉంది. ఇందులో కాపర్ వీవింగ్ ఉంది, సిల్వర్ వీవింగ్ ఉంది. ఇది మనకి పళ్ళు మంచి మనకి వచ్చేసరికి మెహందీ గ్రీను.
బ్లౌజ్
ఇది చూడండి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. So nice colour, nice combination అండి.
Water colour.
Water colour with మనకి వచ్చేసరికి పైతానీ బార్డర్, మంచి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట అయితే వచ్చింది. సో నైస్ చీర అయితే మాత్రం.
ఇది శారీకైనా మీకు కస్టమైజేషన్ అయినా కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి. అసలు బార్డర్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఇది మినిమం 1500 ప్లస్ ఉంటుందండి.
కస్టమైజేషన్ కి డిఫరెంట్ గా ఉంటుంది.
ఇది కూడా మనకు వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 లోనే వస్తుంది.
సో నెక్స్ట్ కలర్ అనమాట. చాలా కలెక్షన్ అయితే పెట్టాము. ఆలివ్ గ్రీన్ అండ్ మనకు వచ్చి మెరూన్ రెడ్, ఆలివ్ కలర్ అంటే ఆనియన్ పీచ్ కలర్ అనమాట.
ప్లెయిన్ కి జరీ బోర్డర్ వస్తుంది.
ఇది తీద్దామండి, చాలా మంది ఇష్టపడతారు. బొట్టు రెడ్ ఇలాంటివి చాలా మంది ఇష్టపడతారు.
ఇలా వచ్చింది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ప్లెయిన్లు బ్లౌజ్ ఏం వద్దు, డిగ్నిటీగా ఉండాలనుకునే ఈ ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంది, చాలా హెవీగా ఉందండి, మిస్ చేసుకోవద్దండి. ఈరోజు మల్టీ కలెక్షన్, మిక్స్డ్ కలెక్షన్ అంటే మాత్రం
ఇవన్నీ కూడా మనం 450 to 600 sale చేసిన ఆల్ మిక్స్డ్ కలెక్షన్ మనం ఈ రోజున ఒకటే ప్రైస్కి ఇస్తున్నానండి, ఓన్లీ ఫర్ 399.
కేవలం 399 రూపాయలు మాత్రమే. ఆఫర్ ప్రైస్, ఆఫర్ ఐటమ్. ఇది కూడా చాలా బాగుంది.
ఒక్క నిమిషం ఆపమ్మా,
నెక్స్ట్ కలర్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. నేను చూపిద్దాం అనుకునేసరికి ఇంకో కలర్ ఇక్కడ ఉంది కాబట్టి ఫస్ట్ అదే.
ఒక్కటి ఓపెన్ చేద్దాం.
నావీ బ్లూ అండ్ గ్రే చూడండి ఎంత బాగుంది,
హెవీ బెనారస్ అండి. వీటిలో ఫ్రెష్లు, మిక్స్లు, సెట్ వైజ్లు ఉన్నాయి.
లైట్ వెయిట్ అసలు
ఆల్ మిక్స్డ్ కలెక్షన్ ఇస్తున్నానండి. బెనారస్ శారీస్ లో mixed collection only for 399. Single శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
కేవలం.
9 కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను. ఇది ఇప్పటికిప్పుడు తీసుకున్న డిసిషన్ అండి, ఇందా నుంచి చెప్పలేదు.
అవును, అందుకే నేను కొంచెం అంటే సైలెంట్ అందరూ.
మా వాళ్ళందరూ స్టక్ వీడియో తీసే వాళ్ళ నుంచి ఎదుటి వాళ్ళతో సహా.
So just 3 super
item excellent ఉంటుంది. ఇలా చూడండి, ఎందుకంటే మనం ఆఫర్ పెట్టామంటే ఏదో ఇలా స్పెషల్గా ఉండాలని ఇస్తున్నాను. ఇచ్చోండి పళ్ళు, blouse, running sari,
blouse silver అంతా కూడా మనకి వచ్చరికి పికాకు బుట్ట, కిందేమో double border.
only for 399 అండి. 399 only.
So as usual మన 9 నెంబర్ ఉంది కదా, మన ఫేవరెట్ నెంబరు అంటే మన షాప్ నెంబరు. 9 శారీస్ తీసుకునే వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి, అదైతే గమనించండి. ఇప్పటి వరకు
అలానే 9 కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మేడం వీడియో కాల్ కావాలి అన్న వాళ్ళు వీడియో కాల్ వాయిస్ మెసేజ్ చేయండి, ఇస్తాను. ఏం ఐటమ్ ఒక స్క్రీన్ షాట్ షేర్ చేసిన తర్వాతే వీడియో కాల్ అని చెప్పండి. ఇంకొకటి, మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసుకుంటున్నారు అంటే మీ అకౌంట్లో అమౌంట్ ఉంటేనే వీడియో కాల్ చేయండి. కాసేపు ఆగి వేస్తాను అనే పని అయితే మీ అమౌంట్ వేసుకున్న తర్వాతే వీడియో కాల్స్ చేయండి.
చాలా బాగుంది పింక్ గ్రీన్ బటర్ఫ్లై.
ఇదంతా కూడా చిన్న చితగా మిస్ప్రింట్ are weaving defect ఏదైనా రావచ్చండి.
ఇందులోనే ఈ కలర్ చేద్దామండి.
అది
So blue and lavender and pink and green రెండు బటర్ఫ్లైస్ చాలా బాగున్నాయి. పట్టు మీద మెత్తటి బుట్ట అండి, జస్ట్ 399 రూపాయలు మాత్రమే.
బనారస్ మిక్స్డ్ కలెక్షన్ అండి, ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
ఇది ఓపెన్ చేద్దాం, డిఫరెంట్గా ఉంది. అంతా కూడా జకాడ్ వచ్చింది. ఆనియన్ పీచ్ కలర్కి మనకు వచ్చరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్గా లైన్స్తో పళ్ళు అనమాట. చాలా బాగుంది, మొత్తం జకాడు మళ్ళీ బుట్ట కడితే చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. Really nice, really nice.
ఇందాక సరే అండి, అందుకోసం గ్రీన్ అండ్ రామా గ్రీన్ మీకు యూనిఫామ్ గా కావాలన్నా కూడా ఒక 10 పీసెస్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇందులోనే గ్రీన్, రామా గ్రీన్ మర్చిపోయాను. 10 పీసెస్ ఉన్నాయండి. ఒక 10 వచ్చింటాయి ఇప్పటికి. ఈ కలర్ అండి, ఒక 10 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి హ్యాపీగా. సో రియల్లీ నైస్. సిల్వర్కి మనకి పైతానీ కూడా ఇప్పుడు ఇది సెకండ్ వాటర్ కలర్కి పైతానీ.
లేదు మేడం, ఇది సింగలే. ఇందాక చూపించింది మనం ఎల్లో బార్డర్ వచ్చింది, దీనికి లెక్స్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అది ఒకటి, ఇది ఒకటే ఉంది.
ఓకే ఓకే, వాటర్ వేర్ అన్నమాట. ఇక్కడే ఉన్నాం కానీ మనము తెలియకూడదు.
ప్యూర్ విస్కోస్.
లైట్ సీ బ్లూ కలర్ కి మనకి కాపర్ బుట్ట, మొత్తం విస్కోస్ వచ్చింది, కాపర్ విస్కోస్ అనమాట.
ఇవి కనుక మీరు షోరూంలో ట్రై చేయండి, మినిమం 1500 ప్లస్ ఉంటే నా దగ్గరకు వచ్చి 399 కొనండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది.
జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. బ్లూ ఇది మనం ఓపెన్ చేసాం ఇందాక,
కలర్స్ డిజైన్స్ చూసుకోండి, ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 ఓన్లీ అండి. ఇది కూడా చాలా బాగుంది, వెరీ వెరీ నైస్ అనమాట. సో వెరీ నైస్, చాలా బాగున్నాయి colours and designs. So next వచ్చేసరికి బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి మంచి సిల్వర్ కలర్ ప్యాటర్న్.
ఇవన్నీ కూడా మనకి 399 రూపాయలు పడుతుందండి. స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో నేను ఇంకొక ఐటమ్ చూపిస్తాను. దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఇవి 399వి, ఇప్పుడు చూపించేవి 299 సేల్లో. అవి రెండు ఐటమ్స్ ఉన్నాయి. అలానే రెండు కలిపి 9 తీసుకుంటే మీకు ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ రాదు. ఈ 9 దీంట్లో తీసుకున్నా లేదా 9 దాంట్లో తీసుకుంటేనే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ఒక దాంట్లో 9 తీసుకొని ఇంకో దాంట్లో మీరు ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఓకేనా?
ఎందుకంటే 9 కౌంట్ అయిపోయింది కాబట్టి.
అయిపోయింది కాబట్టి పైన మీరు ఎన్ని తీసుకున్నా, మీరు వీడియోలో కాదు వేరే తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగే వస్తుంది. కానీ 9 ఒకటి ఐటమ్ తీసుకోకపోతే ఫ్రీ షిప్పింగ్ రాదు. ఓకేనా? వీడియో నెక్స్ట్
నెక్స్ట్ కలెక్షన్, ఇందాక ఫస్ట్ కలెక్షన్ అంటే కూడా 399 ప్రైస్ లో చాలా కలెక్షన్ చూసాము. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం వచ్చేసరికి ఏంటంటే 499, 449, 399 అలా సేల్ చేసాం అనమాట. ఇప్పుడు ఒక ఛాన్స్ ప్రైజ్ లో ఇస్తున్నాము, 299 రూపాయల్లో ఇస్తున్నాం అనమాట.
299లో ఇచ్చేస్తున్నామండి ఇప్పుడు.
చూడండి ఈ కలెక్షన్ అయితే, ఈ కలర్ ఎస్పెషల్లీ మన దగ్గర నాన్ స్టాప్ గా వస్తూనే ఉందన్నమాట. నాన్ స్టాప్ గా వస్తూనే ఉంది. ఈ కలర్ మన దగ్గర చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ వీటి మీద బుట్టాలు మారిపోతాయి, కానీ ఇదే కలర్ అయితే ఫుల్ అయితే ఉందన్నమాట. పళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్, పెద్ద చీర వస్తుందండి.
బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
లెమన్ ఎల్లోలో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇలా అనమాట, మీకు బుట్ట అనేది లిటిల్ బిట్ చేంజ్ అవుతుంది, కానీ చూడండి లెమన్ ఎల్లోనే, కానీ లైట్ లెమన్ ఎల్లో సూపర్ గా ఉంటుంది అనమాట.
ఇదిగోండి, ఇది కూడా సేమే కానీ Design change.
Design change. First ఈ కలర్ చూపిద్దామండి మన దగ్గర ఉన్న వరకు.
ఇలా మీకు బోర్డర్ డిజైన్స్ చేంజ్లో ఇదే ఎల్లో కలరు మీకు ఒక 50 to 60 saris కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇలా కొంచెం అనమాట. ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్ అనమాట, లెమన్ ఎల్లో కలర్.
చూస్తే చామంతి గ్రీను.
సిల్క్ అండి ఇది. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఫ్రెష్ పీసెస్.
పక్కా మలైలాగే ఉంటుందండి.
మనము మొన్నటిదాకా 349లో సేల్ చేసాం. ప్రెసెంట్ ఇది ఒక ఆఫర్లో ఇస్తానండి, ఓన్లీ ఫర్ 299.
సో ప్యూర్ ప్యూర్ మనకు వచ్చరికి మలై అనమాట. మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా ఫ్యాన్సీ డిజైన్ అయితే వచ్చింది. నిజంగానే పేరుకు తగినట్టుగా చాలా హెవీగా స్మూత్ గా అయితే ఉంటుందండి సారీ వచ్చేసరికి.
ఇదిగోండి మిక్స్ బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ లో చూపించేస్తున్నామండి. బెనారస్ తో పాటుగానే మలాయ్ సిల్క్ కూడా మనం ఓన్లీ ఫర్ 299 ఇస్తున్నాము.
మలై కాటన్ కాదు, మలై డిజిటల్స్.
సిల్క్ అండి,
మలై డిజిటల్స్ అసలు సూపర్ గా ఉంటాయండి. కాటన్ అయినా మళ్ళీ మనం గంజి పెట్టాల్సి ఉంటుంది. ఇవి రావడం చాలా కష్టం. 299 ఓన్లీ అనమాట.
రా సిల్క్ అండి ఇది. ఇది కూడా మనకు ఓన్లీ ఫర్ 299 లోనే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి చిన్న చితక misprint are weaving defect ఏదైనా రావచ్చు, వస్తుంది అనే బై చేసుకోండి.
సూపర్ సూపర్ సూపర్. కేవలం 299 రూపాయలు మాత్రమే. Pink colour
పళ్ళు టైప్ పళ్ళు, blouse, sari
blouse. So linen green and blue colour.
pure linen digitals అండి అది.
మలైలో ఇంకో కలర్ వైట్ అండ్ బ్లూ. ఇది డబల్, అంటే హాఫ్ వరకు ఒక కలర్, హాఫ్ వరకు ఒక కలర్ అనమాట. సో గ్రీన్ కలర్.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
సో పట్టు, fancy and Paithani and linen and malai silk అన్ని రకాలు కలిపి ఈరోజు ఒక స్పెషల్ ప్రైస్ మీకైతే ఇస్తున్నాము. కేవలం 299 రూపాయలు మాత్రమే అనమాట. గ్రే కలర్. సో పళ్ళు వస్తుంది విత్ మనకి సారీ గ్రే కలర్. ఇందాక చెప్పా కదండి లెమన్ ఎల్లో ఒక 20-30 చీరలు ఉన్నాయని చెప్పేసి, కానీ లెమన్ ఎల్లో ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయి. ఒక 50 చీరల వరకు ఎప్పుడు షాప్లో అవైలబిలిటీలో ఉంటుంది. నీతా అంబానీ
ఇదిగోండి ఇలా
మలైలో
మలాయిలో ఎక్సలెంట్ ఉంటుందండి డిజైన్స్ ప్రతిదీ కూడాను. కాకపోతే మలాయ్ మొత్తం కూడా మీకు పేస్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది. Yellow specials
yellow special, chocolate colour, super. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది sari. Nice. So beautiful onion peach colour border అనమాట. Lemon yellow, lemon yellow. ఇప్పుడు పింక్ కలర్ చూడండి, ఇది పళ్ళు, ఇది సారీ, డిజిటల్ బ్లౌజ్ సారీ అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మిగతా
గోల్డ్, ఈ గోల్డ్ కూడా అండి మీకు సింగిల్ కలరే వస్తుంది. ఇదే గోల్డ్ మీకు ఒక 50 చీర కావాలన్నా కూడా ప్రెసెంట్ స్టిల్ అవైలబిలిటీలో ఉందండి. ఒకసారి పళ్ళు శారీ లుక్ చూసుకోండి. ఒకసారి పళ్ళు పార్ట్, శారీ లుక్, బ్లౌజ్.
50 సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి గోల్డ్ లో. నీతా అంబానీలో కలరు లైట్
ఇది కూడా మీకు రాసిల్క్ కూడా సేమ్ కలర్ ఒక 10 శారీస్ వరకు మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
రామా గ్రీను. మలై కూడా చాలా కలెక్షన్ ఉందండి. మలై మాత్రం నిజంగా అసలు ఈ ప్రైస్ కంటే అసలు మిస్ చేసుకోవద్దండి.
మలాయ్ సిల్క్ ఒకటి ఫ్రెష్ అండి, మనం అక్కడ మిక్స్ లోనే చూపించేస్తున్నాం కానీ.
సూపర్ చాక్లెట్ కలర్. ఇదైతే ఎంత లైట్ వెయిట్ ఉందో రామా గ్రీన్. ఇదిగోండి రామా గ్రీన్ ఎంత లైట్ వెయిట్ ఉందో అసలు.
ఇదిగో
Pista green, light sea blue, lemon yellow, lemon yellow, lemon ఎల్లోలో అయితే బుటాస్ మారి ఒక 50 చీరల వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. గోల్డ్ ఏమో ఒక 50 చీరలు same gold colour same design లో అందుబాటులో ఉంది.
చూడండి, బటర్ఫ్లై కూడా ఉందండి స్టోన్ తో, ఓన్లీ 299 లో సింగిల్ శారీ కూడా.
299లో 9 తీసుకుంటే free transport. Maroon, coffee colour రెండు ఉన్నాయి కలర్స్.
ఇదిగోండి,
మలై మాత్రం అద్రిపోయిందండి, చాలా చాలా అసలు.
ఈ మలాయ్ సిల్క్ మిస్ అయితే మీకే మంచి ప్రాఫిట్ మిస్ అయినట్టండి సేల్ చేసుకునే వాళ్ళకైతే.
బటర్ లాంటి మెత్తడి చీరలు అసలు మిస్ చేసుకోవద్దండి. వచ్చిన వాళ్ళు ఫీడ్బ్యాక్ చెప్తారు, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తారండి. అసలు అంత మెత్తగా అయితే ఉన్నాయన్నమాట చీరలు. Blue colour, grey colour border, brick shade, pink colour.
ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 299 అండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ పాయింట్ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. 9 తీసుకుంటే మీకు ఆర్టీసీలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం.
Ending collection, surprising collection అండి.
ఇవన్నీ కూడా డోలాలో డోలా ఫ్యాబ్రిక్ అండి, మిక్స్డ్ కలెక్షన్ అంటే సింగిల్ కలర్స్ అనమాట. దీనికి పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా రన్నింగ్ వస్తుంది. 6 మీటర్ల ఫుల్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సపరేట్ గా ఉండదు. దీంట్లో మన దగ్గర 6 డిజైన్స్ ఉన్నాయండి. ప్రతి డిజైన్ కూడా మీకు ఓపెన్ పిక్ ఇస్తాను, చూడండి.
సో పళ్ళు బ్లౌజ్ అనేది సపరేట్ గా రాదు. ఏ డిజైన్ చూస్తున్నారో అదే డిజైన్ ఫుల్ బిట్ 6 మీటర్స్ వస్తుంది. మళ్ళీ కట్స్ అలా ఏం కాదండి. ఇప్పుడు ఈ డిజైన్ చూసారు కదా, ఇదే design 6 meters complete full bit అన్నమాట. Bottle green, Pochampally పెద్దోడా ఇంకా ఉందండి.
చాలు, ఒక్క నిమిషం మనం వేద్దాం.
బ్లాక్ విత్ రెడ్
ఇదిగోండి, ఇలా మీకు ఒక్కొక్క కలర్కి ఎన్ని కావాలి వాళ్ళు వెనక నుంచి చేసేస్తున్నారు బండిల్స్.
ఇలా అనమాట. ఇది కూడా ఇంకో డిజైన్. ఓకే ఓకే
ఇలా ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలు మాత్రమే.
surprising price.
Sari with 6 metres Pakka availability ఉంటుంది.
సో ఇదనమాట ఎండింగ్ కలెక్షన్. 199 డోలా 6 మీటర్స్ ఫుల్ బిట్ అండి. Red and Rama green, navy blue colours అవైలబిలిటీలోని borders Pochampally ikat style మారుతూ ఉన్నాయన్నమాట. శారీ పర్పస్, ఓనీల పర్పస్, ఫ్రాకుల పర్పస్, లాంగ్ ఫ్రాక్ పర్పస్, మీ ఇష్టం, మీరు ఎలాగైనా యూజ్ చేయొచ్చు. ఎలా యూజ్ చేసినా 199 కి అయితే వచ్చే కలెక్షన్ అయితే కాదండి. ఆల్మోస్ట్ 699 నుంచి ఉండే శారీస్ 399 కి, 499 వరకు ఉండే శారీస్ 299 కి, అలానే 199 లో ఏమో ఎండింగ్ పార్ట్ అదిరిపోయింది అనమాట. ఈ రోజు 199, 299, 399 సేల్ అయితే మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మనమైతే వాచ్ చేసాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది ఒక ఆఫర్ ప్రైస్, ఆఫర్ సేల్ అనమాట. ఎవరైనా హోల్సేల్ గా తీసుకున్నాం ప్రైస్ తగ్గించండి, రేట్ తగ్గించండి అని మాత్రం ఎవరైతే అడగకండి. ఎందుకంటే మళ్ళీ ఈ ప్రైజెస్ కి మళ్ళీ రేట్ తగ్గించేది ఉండదు. కానీ ఏ ప్రైస్ లో మీరు 9 తీసుకున్నా, 399 లో 9 తీసుకున్నా, 299 లో 9 తీసుకున్నా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఇదైతే పక్కా అండి. మళ్ళీ ఇంకొకటి కూడా 399 లో 9 తీసుకున్నారు అనుకోండి, ఇదొక క్లారిటీ. 299 లో 2 చీరలు నచ్చినాయి అనుకోండి, తీసుకున్న ఫ్రీ ట్రాన్స్పోర్టే ఉంటుంది. 299 లో 9 తీసుకొని ఇందులో ఒక చీర నచ్చింది అని మీ పాపకు మీకు కస్టమైజేషన్ తీసుకున్న ఫ్రీ షిప్, ఫ్రీ ట్రాన్స్పోర్టే ఉంటుంది. మన కాన్సెప్ట్ ఏదైనా ఒక ప్రైస్ లో 9 అనమాట. అదైతే గమనించండి. అది 299 లో కావచ్చు, 399 లో కావచ్చు. సో ఆల్మోస్ట్ అండి చెప్పాల్సిన ఎవ్రీ పాయింట్ అయితే మీకైతే కన్వే చేసాము. కట్ బిట్స్ గురించి, కట్ శారీస్ గురించి కూడా స్టార్టింగ్ లో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామండి. మంచి ఛాన్స్ వ్యాపారానికి కట్ బిట్స్, కట్ శారీస్, వాటిల్లో పాటు ఇలాంటి లో ప్రైజెస్ లో ఫుల్ శారీస్ కూడా బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా మంది వ్యాపారంలో స్టార్ట్ చేసి అసలు మేము చేస్తామో ఏం చేస్తామో లేదో అనుకున్న వాళ్ళు కూడా ఫుల్ మన దగ్గర రన్నింగ్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారండి, మధ్యతరగతి ఆడవాళ్ళు. అండ్ వాళ్ళందరూ బయటకు వస్తే చాలా ఫీడ్బ్యాక్ అయితే అవుతుంది అనమాట. కానీ అలా వద్దు, కొత్త వాళ్ళకు కూడా ఇదే నమ్మకంతో అయితే ట్రస్ట్ అయితే స్టార్ట్ చేయండి. క్లోజ్
అడ్రస్ ఒకసారి.
address. So Guntur Vaishnavi wholesale cloth market, మన Abhaya Anjaneya cut pieces, shop number 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో అది షార్ట్స్ కావచ్చు, అండ్ వీడియో కావచ్చు, అది కట్ శారీస్ కావచ్చు, ఫుల్ శారీస్ కావచ్చు, ఏది ఏమైనా టచ్ లో చాలా త్వరగానే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.